ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఆగస్టు ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనం. Israel, ఇది మొదలుకుని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించిన మనము కేవలం ఆయనపైనే ఆశ పెట్టుకోవాలి. అయితే నామకార్థ క్రైస్తవులుగా మనలో కొందరు లోకరీతిగా లోక ఆశలను ప్రేమించుచు క్షయమైపోయే వాటి కోసం దేవుని జీవ మార్గంను విడిచిపెట్టి తప్పిపోచున్నారు. అట్టి వాటిని దేవుడు అంగీకరించుడు, అనుమతించడు. అయితే ఆయన పైనే ఆశ పెట్టుకుంటే మన పనులన్నీ నెరవేర్చి ఆశగొనే ప్రాణమును తృప్తిపరిచి దీవెనలు కుమ్మరించువాడు. కావున ఇది మొదలుకుని నిత్యము ఆయన పైనే ఆశ పెట్టుకుంటే యేసుక్రీస్తు నామమున కావలసిన వల్ల పొందగల స్థితిని మనకు అనుగ్రహించును. ప్రార్థన. ఆశీర్వాదములకు కర్త అయిన మా క్రీస్తు ప్రభువ, నీ బిడ్డలమైన మేము నిత్యము నీ మీదనే ఆశ పెట్టుకుని స్థిరమైన విశ్వాసంలో కొనసాగే శక్తిని మాకు దయచేయము. ఈ మంగళవారపు ప్రార్థనలో మాకు తోడుగా ఉండి నీపైనే ఆశ పెట్టుకుని నడవగల స్థితిలో మమ్మను నిలుపుము. అపాయములను తప్పించి మా సమస్యలకు మంగళం పాడించి మంగళారమైన దీవెనలు నిండుగా కుమ్మరించుము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ వాక్య పరిచర్యలో అవంతరాలు కలిగిస్తున్న దుష్ట శక్తుల యొక్క పన్నాగములను చిత్తు చేసి నిరంతరము మా జీవితకాల పర్యంతము ఈ పరిచర్యను కొనసాగించుకొనుటకు శక్తిని మాకు దయచేయము. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటున్న నీ ప్రియ బిడ్డలకు నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. మాకు కావలసిన వల్ల అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున నీపైనే నిత్యం ఆనుకొనగలిగే స్థితిని ఆశ పెట్టుకునే భాగ్యములను మా ఎల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.